మనం చూస్తున్నటువంటి ఇది నిర్మాణం బాప్తిసాలు ఇచ్చేటువంటి ఈ యొక్క ప్రదేశం ఇది. దేవుడు వారిని దర్శించి వారి యొక్క హృదయాలు మార్చి క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి వారు, క్రీస్తుని అంగీకరించినటువంటి వారుగా మార్పు పొందుటకు, వారి యొక్క హృదయాలను దేవునికి సమర్పించుకున్నటకు వారు నిశ్చయించుకున్నప్పుడు ఆనాడు మరి ఆ యొక్క రథం మీద పోతున్నప్పుడు ఆ యొక్క ఫిలిప్పును అడిగినప్పుడు బాప్తిసం పొందినాడు. అదేవిధంగా నమ్మి రక్షించబడినటువంటి వాడు రక్షించబడును గాక. పరిశుద్ధులైనటువంటి వారు దైవ సేవకులు ఈ యొక్క బాప్తిసం ఇందులో ఇస్తారు కాబట్టి వచ్చినటువంటి వారందరూ కూడా అనేక వేల మందిగా ప్రభు యొక్క మార్గంలో జీవించుటకు వారు తీర్మానం కలిగి అనేకమైనటువంటి ఆత్మలు రక్షించబడతాయని ఈ సంవత్సరం ఈ యొక్క దయా కిరీటం ఆయన యొక్క దయా సంకల్పంలో నెరవేరబోతుంది. కాబట్టి ఈ యొక్క ప్రాంగణం బాప్తిసాల కొరకు ఏర్పాటు చేయడం జరిగింది.
నిర్మించినటువంటి గుడారము కూడా పడిపోవటం అనేది జరిగింది. ఆ రోజున ఎంతో మంది విశ్వాసులు ప్రార్థనలు చేయటం వల్ల, నిత్యం కూడా యేసన్న గారు ప్రార్థనలో ఉండటం వల్ల మళ్ళీ ఒక ప్రార్థనా మందిరాన్ని ఏర్పాటు చేసుకోవటం, ఆ తర్వాత జిల్లాలోనే కాక రాష్ట్రంలోనూ దేశంలోనూ ప్రపంచ వ్యాప్తంగా హోసన్నా మినిస్ట్రీస్ మరి విస్తరించిందంటే క్రీస్తు వారిని ఆశీర్వదించారని చెప్పి కూడా ఈ సందర్భంగా
క్రైస్తవ ప్రజానీకానికి శుభములు తెలియపరచడానికి ఆనంద్ బాబు గారిని మీరు తీసుకొచ్చారు.
దైవ సేవకులు విశ్వాసులకు బాప్తిసం ఇస్తున్నారు.
ఇప్పటికే వారు వేమూరులో ఎమ్మెల్యేగా ఉంటున్నారు. నాయన గతంలో మంత్రివర్యులుగా ప్రజలకు ఎంతగానో మేలు చేశారు. సమీప భవిష్యత్తులో మరిన్ని.